అనుచిత వ్యాఖ్యలు అంటే సభ్య సమాజము తల దించుకునే విధంగా ఒక మంత్రిగా పనిచేసిన వ్యక్తి, ప్రజాప్రతినిధిగా రాజకీయాల్లో ఉంటూ, అంటే రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు ఉన్నప్పటికీ కూడా ఇట్లా హీనమైన మాటలతో 75 ఏళ్ల వయసులో ఉన్నటువంటి ఒక మహానాయకుడు 40 దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉంటూ ప్రజా క్షేత్రంలో రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాల అభివృద్ధిలో భాగమైనటువంటి ముఖ్య నాయకులు, పెద్దలు చంద్రబాబు నాయుడు గారిని అలా మాటలు అనడము చాలా చాలా బాధాకరంగా అనిపిస్తూ ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలే కాకుండా, ప్రపంచంలో ఉన్నటువంటి మహిళలే కాకుండా, అంబటి రాంబాబు ఇంట్లో ఉన్నటువంటి మహిళలు కూడా సిగ్గుపడే విధంగా రాంబాబు గారిని ఇవాళ కూడా మేము రాంబాబు గారు అంటున్నాం. అది మా నాయకుడు నేర్పించినటువంటి సంస్కారం. రాజకీయాల్లో ప్రజల కోసం పనిచేయాలి, పాలసీ మేకర్స్ అవ్వాలి, ప్రతి నియోజకవర్గంలో ఒక మార్కు తీసుకురావాలి అని ఈరోజు రాజకీయాల్లో, పరిపాలనలో రాష్ట్రమంతా కూడా రావణ కాష్టం చేసి మీరంతా అసెంబ్లీని కూడా అపహాస్యం చేసే విధంగా మీరు మాట్లాడిన మాటలు ఇంకా ప్రజలు మర్చిపోలేదు. ఇవాళ కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 18 నెలల పైన అవుతున్నప్పటికీ మీరు చేసినటువంటి అరాచకాలకి ఎక్కడా కూడా మేము వెండెట్టా పాలిటిక్స్ చేయకుండా కేవలం రాష్ట్ర అభివృద్ధి, అంటే గత వైసీపీ ప్రభుత్వంలో నోచుకోలేని అభివృద్ధి ప్రజలు చూశారు, ప్రజలు ఇబ్బందులు పడ్డారు. అంటే ప్రజానాయకుడు ఆలోచన అది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆ మాటలు వింటా ఉంటే ఎంత జుగుప్సాకరంగా ఉన్నాయండి. 5 సంవత్సరాలు ఏలిన పాలన మీకు తెలియదా? మీ నాయకుడేమో రపరప అని దాన్ని ప్రోత్సహిస్తారు. కింది స్థాయిలో ఉన్నటువంటి క్షేత్ర నాయకులు, వైసీపీ నాయకులు ఇష్టానుసారంగా దాడులు చేస్తా ఉన్నారు. మీలాంటి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి మీ వయసుకి అట్లాంటి మాటలు మాట్లాడడం ఎంతవరకు సమంజసం అండి? నిజంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. ఈరోజు మీ ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, మీ భార్య ఉన్నారు, తల్లిగారు ఉంటారు. వాళ్ళకి ఆ వీడియో చూపించండి. నిజంగా నేను అనకూడదు ఈ మాటలు, కానీ మీ వల్ల మేము అనాల్సి వస్తుంది. మిమ్మల్ని నిజంగా చెప్పుతో కొడతారు మీ ఇంట్లో వాళ్ళు. ఏం పాపం చేశారండి? ప్రజల కోసము ఇంత అహర్నిశలు పనిచేయడమా ముఖ్యమంత్రికి చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పు? ప్రజలు సైతం నిల్చున్నందుక మీరు ఇన్ని మాటలు అనాల్సి వచ్చింది. దేనికోసం అండి మీరు అంత మాట అనాల్సి వచ్చింది? అంటే మహిళలని ఇంత కించపరుస్తూ, అవహేళన చేస్తూ మీరు ఉపయోగించినటువంటి పదజాలాలు ఎలా ఉన్నాయండి? సభ్య సమాజానికి నేర్పిస్తా ఉన్నారు? రానున్న యువతకి మీరు ఏం నేర్పిస్తా ఉన్నారు? మీరా రాజకీయాల్లో ఉండాలి? మీకై మీరు రాజకీయ సన్యాసం తీసుకునే రోజు ప్రజలు కూడా ఇచ్చారు. మీ తీర్పు ఇచ్చి మీ స్థానం ఏంటో గుర్తు చేసి 11 సీట్లకు ఇచ్చారు. ఖచ్చితంగా రాంబాబు గారు బహిరంగంగా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే రాష్ట్రం కాదు దేశంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా క్షమాపణ చెప్పాలి.